అసలు ఈ లోకంలో శాంతి అన్న రెండు అక్షరాలు ఎక్కడుంటాయి అంటే అనుకూలమైన దాంపత్యంలో ఉంటాయి ఎంత సంపాదించాడన్న దాంతో కాదు ఎన్ని కష్టాలు పడ్డారన్న దాంతో కాదు భార్యాభర్తల ఇద్దరి యొక్క మాట ఒక్కటైతే ఇద్దరి మనసులు ఒకటైతే ఎన్ని కష్టాలలో ఉండనివ్వండి ఇద్దరూ చేయి చేయి పట్టుకుని ప్రస్థానం చేసిన నాడు ఆ కష్టాలు కష్టాలకు అమ్మ అమ్మగా అందం అందుకనమ్మా మాకు నువ్వు అమ్మగా అందం ఎప్పుడు ఆయన సంతోషించడానికి నీ అందానికి చూడామని అది ఆయన మీద ఆమె కొన్న ప్రీతికి చిహ్నం అందుకే ఆమె ఆయనకు ఇల్లాలు మనకి జగజ్జనని శివకామ సుందరి మనకి జగన్మాత మనకి అమ్మ ఆయనకి భార్య అందుకే ఆయన ప్రీతిని ఎన్నడూ ఆమె వదిలిపెట్టదు ఆయన సంతోషించడమే ఆమెకి అత్యంత ప్రధానం ఎందుకని అంటే లోకమర్యాదని విడిచిపెట్టి ప్రవర్తించారు శంకర భగవత్పాదులు కూడా అందుకే సౌందర్యలహరి చేసిన మహామాయా విశ్వంభ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు అసలు ఈ లోకంలో శాంతి అన్న రెండు అక్షరాలు ఎక్కడుంటాయి అంటే అనుకూలమైన దాంపత్యంలో ఉంటాయి ఎంత సంపాదించాడన్న దాంతో కాదు ఎన్ని కష్టాలు పడ్డారన్న దాంతో కాదు భార్యాభర్తల ఇద్దరి యొక్క మాట ఒక్కటైతే ఇద్దరి మనసులు ఒకటైతే ఎన్ని కష్టాలలో ఉండనివ్వండి ఇద్దరూ చేయి చేయి పట్టుకుని ప్రస్థానం చేసిన నాడు ఆ కష్టాలు కష్టాలకో సంతోషంతో కాలం గడిపేస్తారు భానుమతి రామకృష్ణ గారి తల్లిదండ్రుల కథ చదివితే ఆశ్చర్యపోతాం ఆమె ప్రఖ్యాత చలనచిత్ర నటి గొప్ప గాయకురాలు తినడానికి లేకపోతే బత్సలి కూర ఉడికించుకొని కొద్దిగా ఉప్పు కారం చల్లుకుని ఇద్దరూ తిని త్యాగరాజస్వామి పంచరత్న కీర్తనలు రాత్రంతా పాడుకుంటూ కూర్చునేవారు కానీ అదే భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు ఒకరిని ఒకరు దిప్పి పుడుచుకున్నారనుకోండి అంతకన్నా అశాంతి కూడా ఉండదు ఎవరికి ఎంత అనారోగ్యం రానివ్వండి మా ఆయనకి నేనంటే ప్రాణం అన్న మాట ఆమెకి ప్రాణం పోస్తుంది అటువంటి ఉత్తమురాలు నేను ఒక చోట విన్నాను పేర్లు ఎందుకు చెప్పడం నీ వల్ల బ్రతికున్నానే అన్నాడు ఒక ఆయన ఎందుకని అంటే ఆయనకున్న అనారోగ్యానికి ఆయన పడిన ఇబ్బందికి ఆయన ఎంత శక్తివంతుడు అనుకుంటే అంటే అనుకుంటే శరీరం వదిలిపెట్టేయాల యోగంతో అంత గొప్పవాడు నీ కోసం ఈ శరీరంలో అన్నారు రోజు అంటే అంత ఉత్తమరాలు ఆ దాంపత్యం అంత గొప్పది ఆ దాంపత్యంలో భర్త మీద భార్యకి భార్య మీద భర్తకి అనురాగం ఉండాలి అది మొట్టమొదట ఎక్కడ చూపిస్తున్నారంటే పార్వతీ పరమేశ్వరుడు ఎందు చూపిస్తున్నారు అలా అనుకూలమైన దాంపత్యము లేని నాడు ఆ పిల్లలకి ఎక్కడి నుంచి సంతోషం ఉంటుంది ఇంట్లో అస్తమానం తల్లిదండ్రులు కీచులాడుకుంటున్నారు అనుకోండి ఆ పిల్లలకి శాంతి ఉండదు ఇంట్లో వాళ్ళకి అక్కర్లేని ఆలోచనలు వస్తాయి అక్కర్లేని ఆలోచనలు రాకుండా ఉండాలంటే దక్షత కలిగి ఇద్దరూ ఒక్క మాట మీద ఉండి పరమప్రేమతో ఉండేటటువంటి తల్లిదండ్రులు అనుకోండి అవే బుద్ధులు చక్కగా పిల్లలకు వస్తాయి కాబట్టి అమ్మ నీకు మా నాన్నగారి మీదంత ప్రేమ అందుకని చూడామణి పెట్టుకుంటావు మాలా కాదు అర్థచంద్రబింబాన్ని చూడామణి చేసుకుంటావు ఇక రెండవది చెప్పాలా ఇంత ఉత్తమురాలు ఇల్లాలు కాబట్టే కాముణ్ణి కాల్చినవాడు వశపడ్డాడు నీకు వశబడి కామీశ బద్దమంగితకంధరా నీ మెళ్ళలో కట్టి పక్కన వచ్చి కూర్చున్నాడు కూర్చున్నాడు కాబట్టి మేమందరం ఉన్నాం మా పాపపుణ్యములను పోగొట్టుకోవడానికి శరీరాలు వచ్చాయి ఇదిగో ఉత్తమ కార్యాలో దేవీ నవరాత్రులో నీ స్తోత్రమో ఏదో చదువుకుంటున్నాం నీ అనుగ్రహం కాదు నీ చూడామ శక్తి కాదు అందుకని శంకరు చూడామణిని ప్రత్యేకంగా ప్రస్తావన చేయడం అంటే చూడామణిని అడ్డుపెట్టి ఏది మాట్లాడుతున్నారు అంటే అనుకూల దాంపత్య విశేషాన్ని పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని కాముణ్ణి కాల్చినవాడు అలాగే కూర్చున్నాడు అనుకోండి కాముడు లేనినాడు బాణములు పడలేదనుకోండి మనందరికీ శరీరాలు ఎలా వస్తాయి శరీరాలు రాలేదనుకోండి కొత్త పుణ్యం ఎలా చేసుకుంటారు చేసిన పాపం ఎలా పోగొట్టుకుంటారు అంటే కాముణ్ణి కాల్చిన వాడి గురించి తపస్సు చేసి ఆయన మనసు కరిగించి ఆయనతో మంగళసూత్రం కట్టించుకుని తెచ్చుకొని పక్కన కూర్చోబెట్టుకుని ఆయన్ని భర్తని చేసుకుని మనందరికీ తండ్రిని చేసి ఆ తల్లి మనందరినీ కంది కాబట్టి శరీరాలు పొందాం కాబట్టి భ్రమరాంభాష్టకం చెప్పుకుంటున్నాం అమ్మా నీ గురించి వింటున్నాను నీ యొక్క దయని స్మరించుకుంటున్నాం ఎంత దయమ్మా నీది ఎంత ప్రేమమ్మా శంకరుడి మీద ఏదో మామూలుగా ఏదో ఇతర స్వరూపాలని వివాహం చేసుకోవడం తేలిక కానీ శంకరుణ్ణి వశం చేసుకుని వివాహం చేసుకోవడం అంటే మాటలా కాముణ్ణి కలిచిన వాడిని భర్తగా తెచ్చుకోవడం అంటే మాటలమ్మా నీకు చెల్లింది పైగా ఏదో తెచ్చుకొని ఓసారి పక్కన కూర్చుని విడిపోవడం కాదు ఆయన ఆయన అలాగే నిన్ను చూస్తూ అలా సంసారంలో ఉన్నాడు అంటే జగతప్పతరవ్ వందే పర్వతీ పరమేశ్వరవు అని ఇలా శరీరాలు పొంది మళ్ళీ మళ్ళీ పుణ్యకార్యాలు చేసుకుని దగ్గిరీ శివుడి ఎందు ఐక్యం అవడానికి కావలసినటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యములను అనుగ్రహిస్తున్నటువంటి తల్లివి నువ్వయ్యావు అంటే ఆయనని అలా కట్టి కూర్చోబెట్టిన దానివి నువ్వు కదూ ఎంత అనురాగం చూపిస్తే కూర్చోబెట్టావు ఎంతగా ఆయనని వశవర్తిని చేసుకున్నావు అనుగమించి నీ మాట కాదనలేక అలా కూర్చున్నాడే